Hi everyone, welcome back to my channel అండి. నేను మీ లక్ష్మీ వీరాంజనేయులు అండి. నేను సంక్రాంతి రోజున మా ఊరు వెళ్తున్నాను. మా పిల్లలు ఆల్రెడీ వెళ్ళిపోయారండి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇదంతా కూడా తెనాలి బస్ స్టేషన్ అండి. అక్కడ కనిపిస్తున్న బస్సు మనకి చెరుకుపల్లి. అటు సైడ్ అన్నీ కూడా తెనాలి నుంచి చెరుకుపల్లి, పొన్నూరు, బాపట్ల, చీరాల అలా వెళ్తాయి అన్నమాట బస్సెస్. ఇది వచ్చేసేమో గుంటూరు విజయవాడ రూట్ వెళ్ళే బస్ స్టాండ్ అండి, బస్ స్టాప్ అండి ఇది. అక్కడ బాక్స్లా కనిపిస్తుంది చూసారా, అక్కడ మేము డిగ్రీ చదివే రోజుల్లో అక్కడ బస్ పాస్లు తీసుకున్నామండి. నాకు బాగా గుర్తు. డిగ్రీ నేను ఇక్కడే తెనాలిలో చదివాను, ప్రియదర్శిని డిగ్రీ కాలేజ్లో చదివానండి. ఇక్కడ కనిపిస్తున్న బస్సులేమో విజయవాడ నాన్ స్టాప్ బస్సులు అండి. విజయవాడ, మంగళగిరి అవన్నీ కూడా ఇటు సైడ్ నుంచి వెళ్తాయి. ఈ కార్నర్ నుంచి ముందుకు ఇంకొంచెం ముందుకు వెళ్తే కొల్లిపర ఇక్కడ కనిపిస్తుంది కదా, వయా నంది వెలుగు అత్తోట అని. యాక్చువల్లీ మా బస్సు డైరెక్ట్ బస్సు ఉందండి చక్రాయపాలెం మీదుగా. అది టైమింగ్ వేరంట, 6:30 కంట, అప్పుడు 5:20 అయింది. సో మా ఊరికి రెండు విధాలుగా వెళ్ళొచ్చండి. కొల్లిపర అడ్డు రోడ్ బస్సు ఎక్కి, ఇది బస్సులో ఉన్నప్పుడు తీసుకున్న pic. So already journey start అయిపోయిందండి. బస్ ఎక్కేసేసాను. బస్సు 6కి స్టార్ట్ అయింది. సో చిన్నగా చీకటి పడింది అనమాట. సో చూసారా, చాలా బాగా అనిపించింది నాకు బస్ జర్నీ. చాలా ఇయర్స్ తర్వాత, అంటే మ్యారేజ్ అయిన తర్వాత నేను 1-2 ఇయర్స్ నైట్ హైదరాబాద్ టు మా విలేజ్, విలేజ్ to Hyderabad buses travel చేశాము. తర్వాత పిల్లలు పుట్టంగానే క్రమేణా కార్లో ట్రావెల్ చేయడం ఎక్కువైపోయింది. బస్ అనేది నేను ఎప్పుడో రేర్గా ఎక్కినట్టు గుర్తు. అండ్ ఇప్పుడు ఆ జర్నీ నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అవి చూసారా, హ్యాంగర్స్ అనమాట. బస్సులో సీట్లో కూర్చోగానే అవి హ్యాంగ్ పట్టుకుంటానికి మనకి కార్నర్స్ వచ్చినా ఇంకేమైనా వచ్చినా పడిపోతామన్నటువంటి ఫీల్ వచ్చినప్పుడు దాన్ని పట్టుకుంటాం కదా. సో స్త్రీలని వృద్ధులని రాసుంటుంది సీట్స్ మీద కూడా. చాలా ఆహ్లాదంగా అనిపించింది నాకండి. అండ్ బస్సులో కూడా మ్యూజిక్ ప్లే అవుతూ ఉందన్నమాట. సో నా ఓల్డెన్ డేస్ నాకు గుర్తొచ్చాయన్నమాట ఈ బస్ జర్నీ ద్వారా. అండ్ ఇంకొంతసేపట్లో మా కొల్లిపర అడ్డ రోడ్డు చేరుకుంటున్నామండి. సో this is Kollipara అడ్డ రోడ్ అనమాట. మీరు ఎక్కడ చూసినా కూడా జనసేన తెలుగుదేశం పార్టీ యొక్క ఫ్లెక్సీలు మాత్రమే కనిపిస్తాయి అనమాట. ఇది మా ఇల్లు అండి, మా అత్తయ్య గారు, అది మా పొయ్యి పొంతకాగు. పక్కన చిన్నత్తయ్య పెద్దత్తయ్య వాళ్ళందరూ కూడా పిండి వంటలు వండుతున్నారు. ఇది మా విలేజ్లో దావులూరులో మేము ఉండేటువంటి, అంటే మా అత్తయ్య వాళ్ళు ఉండేటువంటి డాబా అంటాం మేము, డాబా డాబా అని. సో అదనమాట. వెళ్ళింది మా హస్బెండ్ అండి. సో ఇది తూర్పు ఫేసింగ్ గేట్ అనమాట. సో ఆ గేట్లోంచి కొంచెం కిందకి వెళ్తే మేము పొయ్యి ఉంటుంది. ఇది మా బాత్రూమ్ అండి. ఇదేమో కిచెన్. కొంచెం మెస్సీగా ఉందండి, పర్లేదు అడ్జస్ట్ అయ్యి చూడండి, ఎందుకంటే పిండి వంటలు వండుతున్నాం కదా. సో కొంచెం మెస్సీగా ఉంటుంది. గ్రైండర్లో దోశ పిండి ఆడుతుందన్నమాట. సో అందుకని, లేకపోతే మా కిచెన్ చాలా బాగా సర్దుకుంటాం మేము. అండ్ this is sink అనమాట. పాత రోజులైనా కూడా మా పెళ్ళప్పటికే మాకు సింక్ ఉంది. ఇప్పుడు కట్టించుకునే వాళ్ళు సింకులు కట్టించుకుంటున్నారు. అక్కడ చూసారు కదా మీరు, పెద్ద రోల్ అనమాట. పెళ్ళైన కొత్తలో మా అత్తయ్య అదే రోల్లో రుబ్బేది పిండిని. క్రమేణా మేము 5 ఇయర్స్ బ్యాక్ మా అత్తయ్యకి గ్రైండర్ తెచ్చామన్నమాట. పాపం పెద్ద వయసు వస్తుంది, రుబ్బలేరు అనేసి చాలా ఇబ్బంది అండి, నడుము నొప్పి వస్తుంది. కానీ మా అత్తయ్య అందులో రుబ్బేవాళ్ళు అనమాట. ఇది మా నాయనమ్మ, అంటే మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ గారు ఉండే రూమ్ అనమాట. అంతకుముందు తాతయ్య ఉండేవారు, తాతయ్య నాయనమ్మ కలిపి ఉండేవాళ్ళండి. సో స్టవ్, సిలిండర్, మళ్ళీ ఇక్కడ మీకు ఇంకో పొయ్యి కనిపిస్తుంది. ఈ రూమ్లో నుంచి వెళ్తే ఇక్కడ తలుపులు కనిపిస్తున్నాయి కదండి, ఆ తలుపులు ఓపెన్ చేసుకుని అటుపక్క నుంచి ఓపెన్ ఉంది, ఆ డోర్లు ఓపెన్ చేస్తే మా బెడ్రూమ్ కనిపిస్తుంది అనమాట.
కోర్టు అడుగుతుంది, నువ్వేం చేస్తావో ఎట్లా?
సో ఇది ఓవరాల్గా అండి మా దావులూరులో మా అత్తయ్య వాళ్ళది, అంటే మా ఇల్లే అనుకోండి. <laughs> ఇదనమాట. ఇది పంచ అంటామండి, వసారా అంటారు, పంచ అంటారు. అదంతా కూడా మిగిలిందంతా కూడా ఓపెన్ ప్లేస్ అనమాట. మా మరిది, మా తోడికోటలు, వాళ్ళ పాప, తనకి జలుబు చేసిందండి, చిన్న పాప సహస్ర శాన్వి. సో హాస్పిటల్ తీసుకెళ్ళి మెడిసిన్స్ ఎలా వాడాలనేది మా మరిది చెప్తున్నారు మా తోడికోడలికి. <laughs> అండ్ ఇటు నుంచి వస్తే మాకు రోడ్ సైడ్ ఫేసింగు, పడమర ఫేసింగ్ అనమాట. సో ఈ డోర్ తీస్తే మా ఇంటికి, పక్క మా పెద్దత్తయ్య వాళ్ళ ఇంటికి, చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి అందరికీ కూడా అరుగులు ఉంటాయండి కంపల్సరీ. ఇంటికి అరుగుల మీద కూర్చుంటారు. అక్కడ కనిపిస్తున్నారు కదా మా అమ్మగారు, తను మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ. సో ఇవి అరుగులండి, చూసారా? అప్పటికే ఆల్రెడీ కూర్చుంటున్నారు జనాలు ఆ కార్నర్లో, అందరూ అలా కూర్చుంటారు. అక్కడ కనిపిస్తుంది కదా నిలువుగా స్టాండ్ లాగా, అది పైప్ అనమాట. మార్నింగ్ ఈవినింగ్ ఒక టైం అంటూ ఉంటుంది, ఆ టైంలోనే వస్తాయి వాటర్, మున్సిపల్ వాటరు. ఓవరాల్గా ఇదే అండి మా ఇల్లు. ఇక్కడ నుంచి వెళ్తేనేమో లివింగ్ రూమ్ వస్తుంది. ఇది లివింగ్ రూము, టీవీ రూమ్ అనమాట. మంచాలు ఉన్నాయా చూసారుగా, మీకు ఎక్కడ చూసినా కూడా చైర్లు, సోఫాలు ఏం కనిపించవండి, పల్లెటూరు కదా, సో మంచాలు ఎక్కువగా ఉంటాయి. మా మామయ్య గారు టిఫిన్ చేసి వచ్చి భోంచేసి వచ్చిన తర్వాత ఆ మంచమే పడుకొని అలా చూస్తూ ఉంటారనమాట. ఈ డోర్లు ఓపెన్ చేస్తే కనుక నాయనమ్మని చూసారు కదా మెట్ల మీద కూర్చుని ఉంది, ఆ మెట్లు వస్తాయి అనమాట. కానీ అది ఎప్పుడు కూడా క్లోజ్గానే ఉంటుందన్నమాట. సో ఇదంతా కూడా టీవీ యూనిట్ అండి. దీని పక్కన బెడ్రూము. బట్ ఆ క్లిప్పులన్నీ చేశాను, ఎక్కడో మిస్ అయినాయండి. ఈసారి పక్కాగా అన్నీ నీట్గా యాడ్ చేసి అన్నీ క్లియర్గా తీసి పెడతానండి. ఇది మా పైన. సో ఇదంతా ఓవరాల్ మా ఊరు. నచ్చిందా మీకు? <laughs>